మనం మన జీవితంలో దాదాపు మూడో వంతు సమయం పడక గదిలో గడుపుతాం. కానీ మీ దిండు, మంచం లేదా గదిని తాజాగా ఉంచే స్ప్రే మీ ఆరోగ్యాన్ని చెడగొట్టవచ్చు. దీని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. పాత దిండ్లు, ఇవి దుమ్ము, బూజు పేరుకుపోయే చోటు. ఇవి తుమ్ములు, ఆస్తమా, రోగనిరోధక శక్తి తగ్గడం, నిద్ర కుదరకపోవడం వంటి సమస్యలను తెస్తాయి. పాత పరుపులు ఏడు నుండి పది సంవత్సరాల కంటే పాతవైతే అవి మన ఆరోగ్యానికి మద్దతు ఇవ్వవు. దుమ్ము కూడా పేరుకుంటుంది. దీనివల్ల వెన్నునొప్పి, కీళ్ళ నొప్పి, ఎలర్జీ, చెడు నిద్ర, శరీరం సరిగా ఉండకపోవడం వంటి కూడా వస్తుంటాయి. ఇక ఎయిర్ ఫ్రెషనర్స్, ఇవి రసాయనాలను విడుదల చేస్తాయి. ఇవి ఊపిరితిత్తులను ఇబ్బంది పెడతాయి, హార్మోన్ సమతుల్యతను చెడగొడతాయి, గదిలో ఉన్న గాలిని మరింత చెడుగా చేస్తాయి. ఈ సాధారణ వస్తువులు మీ శ్వాస, వెన్నుముక, చర్మము, మనసును కూడా క్రమంగా హాని చేస్తాయి. సో ఈ వస్తువులు పాతవైపోయినప్పుడు కొత్త దిండ్లు, సౌకర్యవంతమైన పరుపులు మరియు మంచము, మంచి గాలి ఆడే విధానము మీ ఊపిరితిత్తులు, వెన్ను ఆరోగ్యం కూడా మెరుగవుతాయి. మంచి ఆరోగ్యం నిజంగా.